లవ్ టౌన్ బ్యాక్ టూ జాన్ థర్టీన్ ఇప్పుడు యోహాను పదమూడు మనం చూద్దాం దిస్ ఇస్ ద న్యూ కమాండ్మెంట్ గేవర్ నేను మీకు క్రత్త ఆజ్ఞ ఇచ్చిచున్నాను లవ్ వన్ ఆర్డర్ ఒకరిని ఒకరు ప్రేమించవలెను దాట్ ఈస్ వై నీట్ మీ ఫిల్డ్ హోలీ స్పేడ్ అందుకే పరిశుభ్రతతో నేను నింపటాలి మరి అండ్ దెవట్ హాన్ తర్వాత ఏం జరుగుతుంది జాన్ థర్టీన్ థర్టీ ఫైవ్ యోహాన పదమూడు ముప్పై ఐదు

కాబట్టి చెడ్డవాడిని ఆయన నన్ను ప్రభు మార్చి మంచివాడిగా మార్చాడు కదా జీసస్ కెన్ లవ్ అదర్ బ్యాడ్ పీపుల్ త్రూ మీ అండ్ మేక్ దమ్ ఆల్సో గుడ్ కాబట్టి వేరే చెడ్డవాళ్ళని కూడా యేసు ప్రభు నా ద్వారా ప్రేమించి వాళ్ళని కూడా మంచిగా మారుస్తాడు